To my channel rocking Bunty Babu 143. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం కదా, మీకు తెలిసింది ఆల్రెడీ. ఇక్కడ కొత్తగా ఒకటి డిమార్ట్ అయితే పడిందనమాట. ఇంకా జగిత్యాలో అందరు అంటూ ఉంటే విన్నా. అలాగే మా వారు నిన్న మా వారు మరిది వెళ్ళేసి వచ్చారనమాట. ఇవాళ అయితే మేము అందరం కలిసి వెళ్తున్నాము. ఇక పిల్లల్ని వేసుకుని అక్కడ డిమార్ట్లో అయితే బాగా అల్లరి చేస్తారు, మీకు తెలిసిందే. ఇప్పుడు ఇక్కడ డిమార్ట్లో ఎట్లుంటుందో తెలియదు. ఏ నడు కుట్టి బంటి రండి వెళ్దాము. ఓయ్ కుట్టి బంటి, ఇక ఇక్కడ ఇంకెంత అల్లరి చేస్తారో తెలియదు, ఇక చూడాలి. మొత్తానికైతే వెళ్తున్నాము ఇంకా డిమార్ట్కి. పద పద. ఏమైంది మీరు రండి, మేము పోతున్నాం మరి, రండి బాయ్. కుట్టి నడు నడు. వినిపిస్తలేదా? నడు. చెప్పులు వేసుకోండి.
నడుచుకుంటానా?
నడుచుకుంటా కాదు, చెప్పులు వేసుకోండి.
కాళ్ళనా?
కార్లోనే. ఎట్లా ఎల్లుడు? ఏమైంది? ఎట్లా పోదాం?
దుమ్ము పడ్డది.
కార్లో దుమ్ము పడ్డదా? ఎట్లా పోదాం మరి ఇప్పుడు ఎట్లా? అయ్యో సరే సరే పద పద.
కాళ్ళ పోదాం.
నడవండి నడవండి నడవండి. ఏమైంది? పదరా, ఏమైంది? చలో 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 నడు, ఎక్కండి.
మీరు మేము కూర్చుంటాం మీ మీద.
పద పద. అమ్మ ఎక్కువ మధ్యలో కూర్చో.
మమ్మీ నువ్వు నా మీద కూడా, నేను ఈయన మీద కూర్చుంటా.
కొండి సరిపోతుంది కానీ,
కుట్టి నువ్వు పప్ప దగ్గర పో.
సరిపోతుంది కానీ పద.
నువ్వు ఎక్కు. అని నువ్వు అట్లా పో.
ఓకే
నువ్వు అట్లా పిన్ని మీద ఎక్కుపో.
ఇక్కడైతే ఎక్కేస్తున్నాం, వెళ్ళిపోతున్నాం డిమార్ట్కి. నేను ఇక్కడ కూర్చోమని కదా వాడి సీట్లా. నువ్వు సీట్ ముందు కానీ సరిపోతుంది సరిపోతుంది. ఏ సీట్ మునాన్ కర్నీ సార్.
అదే కదా నీ సీట్ అప్పుడు.
ఓకేనా? సెట్ అయినా మీ కదా సిటీ కూడా రా లోపల. ఓకే పదండి ఇక పదండి.
సరే దా, కూర్చో అక్కడనే.
ఇక ఓకే ఓకే ఇంకా వెళ్ళిపోతున్నాం. ఇదిగోండి ఇదిగోండి వెళ్ళిపోతున్నాం.
శనివారం
అరే ఇటు చీకట్లేదు ఇటు వెలుగు లేదు, అందుకే వీడియో సరిగ్గా వస్తలేదు. ఇదిగోండి వెళ్ళిపోతున్నాము. చెల్లె మమ్మీ కూర్చున్నారు, అయితే చిన్న చెల్లె నేను ఇద్దరం కూర్చున్నాము. అమ్మ నా ఫేస్ అయితే పేలిపోతుంది ఇట్లా. నేను చిన్న చెల్లె ఇక్కడ కూర్చున్నాము, అది ఒకటి కార్లో వెళ్ళిపోతున్నాము. ఇదిగోండి ఇదిగోండి వచ్చేసినాము, దిగేస్తున్నాము. డిమార్ట్, జగిత్యాల డిమార్ట్. జగిత్యాల డిమార్ట్. నిద్ర వచ్చేసిందా మా వానికి? ఇప్పుడే నిద్ర వచ్చిందట మా బుడ్డోడికి ఇప్పుడే. అగో అయ్యో సంచులేవి సంచులు, మళ్ళీ సంచులు మర్చిపోతే ఎట్లా? ఇదిగోండి జగిత్యాల డిమార్ట్. హనీ హనీ మళ్ళా మళ్ళా మళ్ళాను అట్లా నిల్చోండి.
మమ్మీ మమ్మీ ఇప్పుడే నిద్ర వచ్చేసింది.
అవునా సరే పదండి. ఇప్పుడే నిద్ర వచ్చిందా?
సబ్జా సీడ్స్ ఫ్రెండ్స్, సబ్జా గింజలు.
సరే సరే పద పద. ఓకే ఓకే పదండి. ఇక్కడ కొత్తగా వచ్చింది ఫస్ట్ ఫ్లోర్ ఓన్లీ. ఇక్కడ మనకు అక్కడ హన్మకొండలో అయితే రెండు మూడు ఫ్లోర్లు ఉన్నాయి, కానీ ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్ పెద్దగా ఉంది, బాగానే పెద్దగా ఉంది. ఇక్కడ వీళ్ళు చూడ అక్కడ చెకింగ్ బ్యాగులు అక్కడ ఇచ్చేస్తున్నారు. మనం బ్యాగులు బయటకు వచ్చినాకనే ఇస్తున్నారా? అంతేనా? సరే పదండి, మనం పోదాం పదండి. ఎంటర్ అయిపోతున్నాం మేమైతే, వెళ్తున్నాం లోపలికి. వాడు అమ్మాయి కదా, ఇక్కడ చెక్ కూడా చేస్తున్నారు. పండి పండి పండి, నడండి, చెకింగ్ నడవండి, నడు నడు. ఇదిగోండి వచ్చేసినాము లోపలికి. ఇప్పుడే కొత్త కొత్తగా కదా, పెద్దగానే ఉంది డిమార్ట్ అయితే, చాలా పెద్దగా ఉంది. చూడాలి అన్ని ఎట్లున్నాయని చూడాలి.
బావా హనీ ఇంట్లో ఉంది కదా, మళ్ళీ ఎందుకు?
ఏ అన్న ఒక సైడ్కి ఉండండి మీరు, అన్ని తీయకండి, అన్ని ముట్టకండి. ఏంటి ఏం తింటారు? చాకోసా? ఎప్పుడు ఎప్పుడు ఇప్పుడు తింటారా? ఏహే, ఇటు నుంచి పోవాలట్నా ఫస్ట్?
కాదు, మేము అన్నీ చూస్తున్నాం ఇట్లా.
పదండి. ఏం తీసుకున్నావు బంటి నువ్వు? అరే
డార్క్ ఫ్యాంటసీ.
చూడండి చూడండి, తీసుకోండి. సరే ఏం తీసుకుంటావు?
కానీ కనిపిస్తలే. చూస్తున్నాను, ఎప్పుడు చూస్తున్నా, తీసుకోవాలి,
చూస్తున్నావా? ఎప్పుడే చూస్తున్నావా?
తీసుకోవడానికి చూస్తున్నా ఐటమ్స్ ఏమేమి ఉన్నాయి.
ఏం తీసుకున్నారు చిట్టి? ఫ్యాంటసీ తీసిరు కదా, ఏమైంది?
ఆగో పెట్టేసినాం ఆల్రెడీ.
పెట్టేసారా? ఏ లగేజ్ పెట్టేసారు. ఆగురు ఆగురు, ఇటు చూడరు ఒకసారి, ఇటు చూడండి. అరే మంచిగా పెట్టరా సరే సార్. కూర్చోబెట్టు, కూర్చుంటాడట. అబ్బో మావాడు ఎక్కడికి వచ్చినా కూర్చున్నాడు, వదిలి పెడతలేడు కదా. కూర్చో కూర్చో కూర్చో. ఇక్కడ డిమార్ట్ అయితే ఓన్లీ ఫస్ట్ ఫ్లోర్లో ఉందన్నమాట. కానీ చాలా పెద్దగా ఉంది. ఇక్కడ చెల్లె వాళ్ళు అడుగుతున్నారు అక్క ఎట్లా చూపుతారు అని చెప్పేసి. ఫస్ట్ ఇక్కడ తెలియదు కదా, ఫస్ట్ టైం కదా చెల్లె వాళ్ళు డిమార్ట్కి రావడము. ఏంటంటే మనం ఎంత కేజెస్ ఉంటుందో, ఎన్ని కేజెస్ అని మనకి అప్రాక్సిమేట్ అని ఉండదు. ఆ జగ్గుతో ఎంత పోస్తే అంత, దాని ప్రకారంగా వెయిట్ పడి అలాగే కాస్ట్ కూడా వచ్చేస్తుంది అని చెల్లెతో చెప్తున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే అన్నీ పెట్టేస్తున్నాము. అమ్మని కూడా తీసుకొచ్చినాము. ఆ మమ్మీ కూడా ఫస్ట్ టైం వచ్చింది డిమార్ట్కి. ఇంకా చెల్లె వాళ్ళు కూడా అందరం ఫస్ట్ టైం, ఎందుకంటే జగిత్యాలలో ఎప్పుడు లేదు, ఇప్పుడే ఫస్ట్ టైం పడింది, అందుకే అందరం కలిసి వచ్చినాం అనమాట. కవిత తర్వాత అంటుంది అక్క నాకు కూడా చెప్పుంటే నేను కూడా వచ్చేదాన్ని కదా అని చెప్పేసి. ఇక్కడైతే అన్ని సామాన్లు అయితే తీసుకుంటున్నాం, చూస్తుండండి. పెట్ట హనీ, అది సత్తపిండి కావాలట్నా? కేజీకా 1 కేజీకా ఎంత కావాలి?
కేజీ
సరే తీసుకో, కేజీ 1 కేజీ ఎంతనో.
చూపించావా?
ఇవన్నీ తీసుకోపో, అన్నీ పెట్టించేసి అన్నీ చేపించాయి బిల్లు. ఆగు నానా, ఆగు ఆగు. దొడ్డట్టుకులు కొన్ని తెచ్చినా కదా, దొడ్డట్టుకులే నేను కొన్ని తెచ్చినా కదా, అందులో కొన్ని కొన్ని తీసుకుంటే అయిపోతుంది.
సరే మరి
ఇక్కడ ఉన్నాయి కవర్స్ ఆల్రెడీ, ఇంకెందుకు 5 kgs 1 kgs అటుకులు తీసుకో. ఏ అన్ని తీసి అట్లా తినొద్దు, కొడతారు వాళ్ళు, కుట్టి పిచ్చి పిచ్చిగా చేస్తే కొడతారు. అట్లా తిననియరు, అట్లా తిననియరు, అట్లా
ఆల్రెడీ పెట్టిరు కొంచెం. ఈ అటుకులు కాకుండా అటుకులు బాగుంటాయి.
సరిపోతాయా పుట్నాలు చాలా?
సరే
సరే. మైదాపిండి తీసుకుంటావా నువ్వు? తీసుకో మరి కొంచెం.
పట్టానా?
పట్టుడు వద్దు, వెయ్యు.
ఫోన్ పట్టుకోరే.
ఫోన్ పట్టుడు ఏమిటి, నేను వేస్తే. ఎంత తీసుకోవాలా సర్తా? ఎంత తీసుకో?
కేజీ కేజీ
కేజీ ఉంటుంది, కేజీ కంటే తక్కువ. సరిపోతుంది. అడ్డమారు కేజీ.
నేను తీసుకున్నా, 2 ప్యాకెట్ తీసుకున్నా.
తీసుకోరా చుట్టూ, నీకేమేం కావాలన్నా.
ఇదే బెస్ట్ కదా.
ఏం తీసుకో? ఏంటి అది? వింబారా? విమ్మ ఇద్దరు కలిసి తీసుకోండి. ఏమేం కావాలో తీసేసుకోండి. ఏదైతే ఏంది, తోమేదే కదా అది, తోమేదే ఇది తోమేదే. దా ఇంకేమేం కావాలో తీసుకోరా సర్తా, తీదురా ఇంకా తీసుకో. అదేంటి లైజాలా విమ్మ, అది తీసుకుంటావా? సరే నీ ఇష్టం. మరి ఇదెందుకు, అదెందుకు, ఇదెందుకు? ఏంటి అవి? పీసా, బొల్ల పీసా తీసుకో, తీసుకో మరి.
పీసులు ఉన్నట్టున్నాయి అప్పుడు మంచిగా.
ఇంకా కింద ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. ఇగో ఇది స్టీల్ స్క్రబ్బర్, ఇగో ఇలాంటివి తీసుకోవాలిరా. అయితే మంచిగా ఎంత దోమినా కానీ, బోల స్టీల్ది ఇది ఎంత దోమినా కానీ ఏం కాదన్నట్టు చాలా రోజులు వస్తుంది.
బోలదా?
స్టీల్ది ఇలాంటివి తీసుకోవాలి, స్టీల్ది ఇలాంటివి తీసుకోవాలి చిట్టి. ఎంత ఉన్నా కానీ అలాంటివి తీసుకుంటే అవి ఎన్ని రోజులైనా కానీ చిన్నగది ఇరగది ఇరిగిపోవు. నాయి చూసిర్రు కదా మీరు, అక్కడ చూసిర్రు కదా నాయి ఎట్లుంటాయో, అలాంటివి తీసుకో. అద్దు వాడు వేసుకోడు చెయ్యడు, అవి ఎందుకు? అయ్యో వాళ్ళది కదా అంక, చూసుకోలే చూసుకోలే ఆంటీ వాళ్ళది చూసుకోలే. ఏవి అవి ఎందుకు అట్ట వాడు వేసుకోడు చెయ్యడు అన్న అడ్డగోలుగా ఏందో ఏమో. పెద్దగా ఏం కాదు, మంచిగా నిండురుగా ఉంటుంది, ఫోల్డ్ చేసేస్తే అయిపోయా.
నేను కట్ చేసుకుంటే అయిపోద్ది పట్ పట్.
తీసుకో. అది ఎంత ఉంది ఇక్కడ చూడ, అక్కడ ఉంటుంది చూడ రేటు.
ఇది 115.
ఒక్కొక్కటి ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేటు. ఇవి ఏంటి అంటే 7 రూపీస్ ఆఫ్ అయ్యి ఇప్పుడు 110 కదా.
అదే ఇప్పుడు 69 తీసేసి 115.
అది ఎంత ఉందో చూడాలి, చూడు చూసి తీసుకో. అవన్నీ ఏంటి ఆయిల్ ప్యాకెట్లా? తీసుకుపోయి పెట్టుకో, అందులో పెట్టేపో, అందులో పెట్టేపో.
పామాయిల్ ప్యాకెట్లు తీసుకురాలేదు.
అవి తీసుకోరా చిట్టి, హాని హార్పిక్ అక్కడ తీసుకో, సరిపోతే. మెల్లగా పామాయిల్ చాలా రెండు తీసుకో. చెప్పులు మంచిగా ఉన్నాయి తీసుకో, ఒకటి జత బాగానే ఉన్నాయి. ఇక్కడ అమ్మ కోసం చెప్పులు కూడా తీసుకుంటున్నాం, బాగున్నాయి. ఇక్కడ అమ్మ అన్నీ అడుగుతుంది అనమాట, ఒకటే దాంట్లో అన్నీ ఉంటాయి అని చెప్పేసి. అన్నీ ఉంటాయి మమ్మీ ఇక్కడ అని చెప్తున్నా.
ఇప్పుడు నీకు ఎక్కడ దొరికినాయి?
నేనే తీసుకున్నా ఇవి.
దీంట్లోనే.
దీంట్లోనే చూడాలి, ఇంట్లో కింద చూడు ఇంకా ఉన్నాయేమో, అక్కడ చూడు, ఇంకా చూసి అంటే అద్దంలో చూసుకుంటా, అది పలిగిపోతుంది. దిగు దిగు దిగు, సరే కానీ పద పద, అయిపోయింది పదండి. ఇగోండి తీసుకోమని మొత్తం ట్రాలీ నిండిపోయింది. చీ దా పోదాం దా, నడు, మేము పోతున్నాం, నడవండి. ఇక పదండి బోళ్ళ సైడు పద. అరే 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 పద నడు. బంటి వద్దు నాన్న, తీయొద్దు తీయొద్దు, కింద పడేస్తారు, వద్దు డాడీ.
అది కదా ఒక ప్యాన్ కొనమంటావా?
ప్యాంటా ప్యాంటా?
ప్యాడ్.
ఏహే ప్యాంట్ లేదు ఏం లేదు. అగో స్టీలు, పోలీస్ కారా ఉన్నది అన్ననే పెట్టిర్రు.
అవునా?
స్టీల్ గిన్నెలు తీసుకుంటున్నాం ఆగు, ముందే అల్లరి చేయకు, మా ఉన్నాయి కానీ ఉర్రకు.
నాకేమైనా మంచిగా ఉన్నాయా ఏమైనా ప్యాడ్స్?
ప్యాడ్స్ లేవా? ఎగ్జామ్ ప్యాడ్సా? ఎందుకు మనం బాసర నుంచి తెచ్చింది లేదా ఏంది కొత్తది? అట్లనే మర్చిపోయినా ఏంది ఇంకా?
అయ్యో.
నడు పా. ఇక్కడైతే అంతా అయిపోయింది. 6:30కి అట్లా వస్తే 8 అయిపోయింది అనమాట. 2.5 అవర్స్ అసలు ఏం తీసుకున్నామో కూడా తెలియదు, అట్లా తీసుకుంటూనే ఉన్నాము. అమ్మ అంటుందన్నమాట, ఏంది బిడ్డ ఇంతసేపు అవుతుంది అని అంటే, అమ్మ అంతే అట్లనే అనిపిస్తుంది. మనము తీసుకునే సామాన్ని బట్టి మన టైం అయిపోతూ ఉంటుంది, మనకు తెలియనే తెలియదు అమ్మ డీమార్ట్లోకి వస్తే అసలు మళ్ళీ బిల్ ఎంత అవుతుందో కూడా తెలియదు, అట్లా అవుతుంది అని. ఏం తెచ్చి పెడుతున్నావురా? ఏమేమో తెచ్చి పెడుతున్నావు. మెల్లమెల్లగా తీసుకొచ్చి అన్నీ పెడుతున్నావా రాడా? ఒక్కోటి ఒక్కోటి. ఇక బిల్ అయిందా? ఇక తీయక, ఏం తీయక, ఇక ఆడబెట్టు.
బిల్ వేసినాక మళ్ళీ తీయద్దు. తీయద్దు తీయద్దు, బిల్లు వేసినాక తీయద్దు, మళ్ళీ తిడతారు వాళ్ళు. కొంచెం ఆగు. ఇంక ఇక్కడ బిల్లు చేసేస్తున్నాము మేము. బిల్లు చేపిస్తున్న కొద్దీ మళ్ళీ చెల్లె ఏవో తీసుకురావడానికి వెళ్ళింది. ఏమేం సరితా అంటే ఆగక్క మెల్లమెల్ల తీసుకుంటున్నాను అంటుందన్నమాట. బిల్లు అవుతుంది, నువ్వేం తెచ్చిపెట్టకు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏం తెచ్చిపెట్టకు. మళ్ళీ తీసుకుపోయి అందులో పెట్టకు. సరే సరే సరే, ఇట్రా ఇట్రా ఇట్రా, కోపం పడగానే ఇట్రా ఇట్రా. ఏం కాలే, ఆగు, ఉండని, వాడు ఏమంటలేడు, మెల్లగా తీసుకొచ్చి పెడుతున్నాడు అంతే. ఉండని నానా. ఏం కావాలన్నా తీసుకోపో అటు, బిల్ అయింది కానీ. ఇప్పుడు తినకు, ఇప్పుడు తినద్దు, వాళ్ళు కొడతారు. ఇంటికి వెనక తినాలి, సరేనా? ఏమో అక్కడ ఏమో చూస్తున్నారు ఇంకా, ఏమో మరి ఏం చూస్తున్నారో ఏమో తెలియదు. బిల్ అవుతుంది 6,000 ఎంతనో ఎంతనో అయింది. ఏ డాడీ పిచ్చి పిచ్చిగా 6,885 రూపీస్ అయింది. ఇదిగోండి 6,000.
పిన్ని డ్రెస్ షాపింగ్ ఇంకా కాలే.
అయ్యో పట్టుకో, నిన్ను దొరకబడుతురు వాళ్ళే.
పిన్ని డ్రెస్ షాపింగ్ ఇంకా కాలే.
పిన్ని పిన్ని డ్రెస్ షాపింగ్ చేస్తుందట, ఆగండి ఆగండి. పిన్ని డ్రెస్ షాపింగ్ ఏమన్నారు? ఏం తీసుకోము, ఎన్నైనా అని అంటుంది చిట్టి ఇప్పుడు.
ఎందుకు అన్నది మీ అమ్మ అన్నది.
అమ్మ కాదు ఇప్పుడు రాజు కాదు, రాజు ఉండి ఏమన్నాడు? 7,000 ఒకటేసారి ఎంత అయింది 7,000 అని Shock అయింది. అన్ని ప్యాక్ చేపిస్తుంది చెల్లె. 7,000కి 7,000 రే ఇద్దరి, మళ్ళీ ఒక్కరి కూడా కాదు. Shock అవుతున్నారు 7,000 బిల్లు చూసి. కానీ అక్కడ ఒక్కొక్కటి చెక్ చేయరు అట్లా. మా వాళ్ళు బిల్లు చేసిరు, బిల్లు చేసి మళ్ళీ ఏదో తీసుకుంటారు ఎవరు, మళ్ళీ మళ్ళీ అగో అవన్నీ బిల్లు అగో అవన్నీ తీసుకుంటారు.
డైరీ మిల్క్ కావాలి.
మళ్ళీ తీసుకో మరి తీసుకో, లాస్ట్ మళ్ళీ లాస్ట్ మళ్ళీ అగో అవన్నీ అవన్నీ ఎగ్గులు పట్టుకొచ్చినావా సరితా? ఇంకేమైనా ఉన్నాయా? ఇంకా సరితా దువ్వెన లేవా? తీసుకురా దువ్వెన పట్టుకురా, ఇంకా పట్టుకురా పట్టుకురా. పెట్టే బ్యాగ్లో పెట్టే.
ఫస్ట్
అవి వాళ్ళకు సరితా వాళ్ళకి కావాలట, బట్టలు ఆరేసుకోవడానికి లేవట అంటే. అరే ఉండని కదా, నీకేమైతుంది వాళ్ళు పెట్టుకుంటే. అరే సరే తీసుకొని రాదు. సరే సరే కట్ చేయాల్సిందే కానీ, వాళ్ళు కట్ చేయాల్సిందే కానీ ఇక పెద్దది ఎందుకు తీసుకున్నాను, చిన్న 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 తీసుకుంటే నువ్వు నడు పెట్టు.
మళ్ళీ ఊరికే బయట కొనగానే
ఇల్లు అయింది, వెళ్ళిపోతున్నాము పద. మా వాళ్ళు చాక్లెట్ల మీద చాక్లెట్లు, చాక్లెట్ల మీద చాక్లెట్లు.
బంటి గజ దొంగ మమ్మీ, బంటి గజ దొంగ మమ్మీ.
అవునా సరే పదండి ఇక.
ఇంత పెద్ద డైరీ మిల్క్ దొంగ పట్టుకొచ్చింది.
కాదు దాని బిల్లు అయింది.
లేదు లేదు, ఇంతకుముందు.
ఏ సరే ఏమైంది, రండి పోదాం, నడవండి. తీసుకురా బన్నీ, ఎక్కడికైనా ఎక్కడ పోయినా నువ్వే బన్నీ తీసుకొచ్చేదిరా. మళ్ళీ ఏం కావాలట వాడికి? పాప్కానా? అయ్యో పాప్కార్న్ కావాలా? సరే రండి. అయ్యో నేనే అడ్డమొస్తున్నానే ఎందుకు నీ సామాన్కి పట్టుకొని పోతా. పో పో నడు. ఏమో 7,000 సామాన్ అయింది, 8, 9,000 అయింది ఇప్పుడు.
9,000 మీద 5,000 6,000.
పద 9,000 అయింది, 7,000 8,000 కాదు. పద పద. ఏం తీసుకున్నట్టు అనిపించేసారు కానీ అంతే అది. ఏం అది అంతే, ఏం తీసుకున్నట్టు అనిపించదు కానీ.
100 రూపాయలకి 200 300 తక్కువ.
అదిగోండి చూస్తే ఏం కొన్నట్టే ఉండే కానీ 9,000 బిల్ అవుతుందమ్మా.
మీకోసమే.
మా బిల్ అంతా అయిపోయింది, అన్ని సామాన్లు పెట్టేస్తున్నారు లోపల కార్లు. ఇదిగోండి.
మా అక్క అయితే పాపం వీడియో తీసేటోళ్ళు ఎవరు లేరట ఇక్కడనే.
అవును మరి నేను ఎవరైనా వీడియో తీసారు ఎక్కడైనా? నేనే
ఎట్లా తీస్తారు? ఇక నేను నాకే నా నేనే నడిచ
నేను తీసలేను దొంగ దొంగగా మిమ్మల్ని. నన్ను అయితే ఎక్కడ వీడియో తీయలేరు వీళ్ళు. వీళ్ళని నేనే దొంగ తీసుకుంటున్నా కానీ వీళ్ళు ఎక్కడ నన్ను వీడియో తీసారు అసలు షాపింగ్ మొత్తం డిమార్ట్లా.
తీయలేదు అగచు.
రండి ఒక ఫోటో దిగుదాం అయితే. పాప్కార్నా? ఇన్ని కాదు పెట్ట ఫోటోకి డిమార్ట్ సైడ్ దిగుతాండు కదా అని ఫోటో ఇక్కడ ఏం అన్నాడు. మళ్ళీ ఏమైంది? ఏం కావాలి ఇంకా? ఇక కొనేసిండుగా.
అది చిన్న కూతురే, ముద్దుల కూతురు అది.
ఏ ముద్దుల కూతురా?
తీసేయాలట.
ఆ, లాలి కూతురు అది, లాల్ లాల్.
ఓ ఇక ముద్దుల కూతురు లాడు. అయ్యో అయ్యో
ఆ బకెట్ ఎందుకు? బకెట్ అది.
ఏ బకెట్? ఏ బకెట్ కాదు అది, కలర్స్ అది కలర్స్.
అది బకెట్ కాదు, పెద్ద బకెట్ అంతా నాకేనా?
స్కెచ్లు.
నీకేం కావాలి బంటి? ఐస్ క్రీమా?
ఏమైంది? కాదే ఐస్ క్రీమ్ గుర్తు చేయకే. Bucket bucket కుట్టి చేతులు ఉన్నదాన్ని బకెట్ అంటుంది మమ్మీ.
popcorn.
బకెట్ కాదు అవి, కలర్స్. కలర్స్ ఏ కలర్స్ అవి, బకెట్ కాదు. కలర్స్ ని బకెట్ అంటుంది మమ్మీ, చూసినావా?
పాప మమ్మీకేం తెలుసు?
ఎక్కండి ఎక్కండి.
నువ్వు సెలవు నాకు ఇవ్వు మరి.
అరే అమ్మా దానికి ఎందుకు ఎక్కుతున్నావు? కరెంట్ అది. అమ్మా పద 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 పద.
సరే మీరు ఎక్కండి ఫస్ట్, మీరు ఎక్కండి, మేము ఎక్కుతాం.
సరే అటు సైడ్ ఎక్కు అమ్మ, ఎక్కు ఎక్కమ్మ ఎక్కు. చూసింది అమ్మ, చూసింది ఈ మాట. సరిపోయింది. కొంచెం సేపు రాగానే కథం కళ్ళు తిరిగినాయి వచ్చేసింది మమ్మీ బయట
ఏంది కారు మొత్తం ఊగుతుంది పోతుంది.
కూర్చోరి మమ్మీ అయితే. ఇగో
చిన్నదక్క.
నడు రా అండి. ఎవరిచ్చిర్రో కానీ కారడ పెట్టేస్తారు కానీ. పదండి, సామాన్ తీయాలి, సామాన్ తీయాలి, సామాన్ తీసుకురండి ఇక.
చాక్లెట్ నేనే తీస్తా.
తీసుకొచ్చి పద పద ఇంట్లో పోదాం పదండి, నడు
అరే ఉండే లోపల పెట్టుకో, ఫ్రిడ్జ్ లో పెట్టు.
జేబులా
పద నడు. టక్క టక్క అన్నం పెట్టేసి పద.
జేబులోనే దాని జేబులో దొంగతనం చేసి.
దీంట్లో వేసుకో. నా జేబులో.
కొంచెం ముందు తీసుకుంటే అన్నీ తీసుకురండి. ఇక్కడ షాపింగ్ అయితే అయిపోయింది డిమార్ట్లా. మంచిగానే అయింది బిల్లు, ఇక్కడ కూడా మంచిగానే అయింది. 10,000 దాకా దగ్గర దగ్గర. తర్వాత చెల్లె వాళ్ళ ఇంటికి వచ్చినాం తినడానికి అయితే. ఇక్కడే తినేసి వెళ్ళిపోతాం. చెల్లె అయితే ఫిష్ కర్రీ వండింది, అలాగే చికెన్. ఇంకా అయితే తినేసి వెళ్ళిపోతాం. అమ్మ కూర్చొని అన్నట్టు సామాన్లు తీసుకొస్తున్నారు వీళ్ళైతే. అదిగోండి తినేసేయండి. రా చిట్టి, నువ్వేం తింటావు? నీకేం పెట్టాలి? దా నీకేం పెట్టాలి? రండి. బాగుంది కానీ లేపడం ఇక వాళ్ళకి బరువు అవుతుంది కదా. కానీ తినండి తినండి. సరే చిట్టి నీకేం వేయాలి?
చికెన్.
చికెనా? ఓకే ఓకే తినండి తినండి.
ఇంటికైతే వచ్చేసినాము. సామాన్ అయితే తీసుకొస్తున్నారు అన్నీ. ఇది ముందు పెట్టక ఫస్ట్ ఫస్ట్ అది ముందు తెచ్చి పెడుతున్నావా? అవే ఇప్పుడు కాదు, ఇప్పటికే ఎన్ని చాక్లెట్లు తిన్నావు, ఎన్ని బిస్కెట్స్ తిన్నావు, చాలుగా నడవండి, అన్ని పెట్టేసేయండిగా. ఇదిగోండి చెల్లె వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాము కదా. చికెన్ కర్రీ అయితే అయిపోయింది అనమాట. ఇంకా అందరం అయితే తినేస్తున్నాం, పెట్టించేసిన అందరికైతే. ఇంకా చూడండి ఇంకా స్పెషల్స్ అయితే ఫిష్ కర్రీ, ఇక్కడైతే ఫిష్ కర్రీ ఉంది. తర్వాత ఇక్కడ వచ్చి చికెన్ ఫ్రై, తర్వాత ఇక్కడ కారీ బోటి,
బంటి అంటాడట కదా.
ఇది వచ్చి చికెన్ కర్రీ, తర్వాత ఇక్కడ ఫిష్, తర్వాత ఇక్కడ మునక్కాయ కర్రీ.
ఇదే బంటి చెప్తాడు ఇప్పుడు.
ఇప్పుడు బంటి నెక్స్ట్ మనం కదా.
బంటి ఇప్పుడు. బంటి నీకోసం.
ఇంకా తినేస్తున్నాం అందరం. బంటి ఏమో చెప్తాడట, మేము చెప్పి పైసలు ఏడుస్తున్నాడు ఇక.
అక్కడ వాళ్ళు సిట్టింగ్ చేసుకుంటారు బయట.
బయట సిట్టింగా వస్తారు.
చందమామని చూపిస్తున్నాడు బావ.
సరే లేదా మిమ్మల్ని.